జై శ్రీరామ్. మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీరు చక్కటి ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడపాలంటే మనం చేయాల్సింది ఏం లేదండి. ప్రతినిత్యము కూడా ఈ నామాన్ని అనుకుంటూ ఉండాలి. ఎందుకంటే మంత్రాలని అవి మనం బహిర్గతంగా బీజాక్షరాలతో బయటికి ఉచ్చరించకూడదని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. నామాన్ని మనం చెప్పినా దోషం లేదు, చేస్తే వారికి కూడా చక్కటి ఫలితాలు పొందుతాయి. మనకి పెద్దలు ఇచ్చినటువంటి నామాలన్నీ కూడా ఎంతో గొప్పనైనటువంటివి. అలాంటి నామాల్లో ఒకటి శ్రీ పద్మనిధయే నమః, శ్రీ పద్మనిధయే నమః, శ్రీ పద్మనిధయే నమః అన్నటువంటి నామాన్ని ప్రతినిత్యము వీలైనన్ని సార్లు నూట ఎనిమిది సార్ల కంటే ఎక్కువగా మనం నిరంతరం జపం చేస్తూ మనసులో మననం చేస్తూ ఉంటే మనము లక్ష్మీదేవి యొక్క కృపకి పాత్రులమవుతాం. ఇది తథ్యం.